ఈ ట్రస్ట్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ అనే కంపెనీ వారికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నూట డెబ్బై కోట్లు దాదాపు నూట డెబ్బై కోట్లు నూట అరవై తొమ్మిది కోట్ల చిల్లర ఇప్పటికే లంచం రూపంలో చెల్లించారు వాళ్ళు సరే దాని కమిషన్ అంటారు నేనైతే పక్కా చేసింది నేరం కాబట్టి లంచం అని అంటున్నా ఆ ట్రస్ట్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ వాళ్ళు ఇంకొక ఫైనాన్షియల్ అడ్వైజరీ సర్వీసెస్ ఫామ్ నిగడ పెట్టారు బీకన్ ట్రస్టీషిప్ అనే కంపెనీని రంగంలో దించారు ఇదంతా కూడా ఏంటంటే ఒక స్కీమ్ ప్రకారం ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ పేరుకు పోయిన సంవత్సరమే రాష్ట్ర ప్రభుత్వం మాకు సుప్రీంకోర్టు తీర్పు రాగానే ఈ భూమిని మేము డెబ్బై ఐదు కోట్లు పరికరం మేము టీజీఐఏసీకి బదలాయిస్తున్నామని చెప్పి ఒక జీవో ఇచ్చింది కానీ జివో మాత్రమే ఇచ్చింది తప్ప ఆ ల్యాండ్ను ఎలియనేషన్ చేయలేదు సేల్ డీడ్ చేయలేదు మ్యూటేషన్ కూడా కాలేదు అయినప్పటికీ తనకు చెందని భూమి మ్యూటేషన్ అయితేనే నీ పేరు మీదకి ఓనర్షిప్ వస్తేనే ఆ ల్యాండ్ నీదన్నట్లు లెక్క ఇప్పుడు హెచ్ఈ కూడా అదే అంటున్నారు కదా ల్యాండ్ ల్యాండే లేదు హెచ్ఈ ల్యాండ్స్ అని మావే అని గవర్నమెంట్ ఎందుకంటుంది ఎందుకంటే మ్యూటేషన్ కాలేదు కాబట్టి ఇంకా రికార్డ్స్ ప్రకారం నాదే ప్రభుత్వమని ఈరోజు కూడా ప్రభుత్వం అదే వాదన చేస్తూ ఉంది ఇవాళ ఇక్కడ కూడా అక్షరాల అదే జరిగింది జనరల్గా ఇప్పుడు ఉదాహరణకి మీరు ఎవరైనా సరే వ్యక్తిగతంగా మనం ఒక ప్రాపర్టీ మనకు ఒక ఇల్లో ఫ్లాట్ ఉందనుకోండి లేదా ఒక ప్లాట్ ఉందనుకోండి దాన్ని మీరు దాని మీద లోన్ తీసుకోవాలనుకుంటున్నారు తనకాబెట్టి జనరల్గా ప్రాసెస్ ఏముంటుంది ఆ ఏరియాలో మీరు ఫలానా ఏరియాలో మీకు ఒక ఫ్లాట్ ఉంది దాని యొక్క రిజిస్టర్డ్ వ్యాల్యూ ఎంత మీరు రిజిస్టర్ చేసుకున్నప్పుడు ప్రభుత్వానికి ఏ రిజిస్ట్రేషన్ రేట్ ప్రకారం మీరు డబ్బులు కట్టారు స్టాంప్ డ్యూటీ ఎంత కట్టారు దాన్ని బట్టి రిజిస్టర్డ్ వాల్యూ ఎంత కాకపోతే జనరల్గా ఏముంటుంది రిజిస్టర్డ్ వాల్యూకి జనరల్గా మార్కెట్ వాల్యూకి ఉంటే కొంత అంతరం ఉంటుంది ఆ మార్కెట్ వాల్యూ ఎంత దాన్ని బేస్ చేసుకొని మీకు అల్టిమేట్గా లోను ఇస్తారు ఎందుకంటే దాన్ని తనఖా పెట్టుకోనో లేకపోతే దాన్ని గ్యారంటీ కింద పెట్టుకొని మీకు ఇస్తారు ఇక్కడ ఏం జరిగింది ఈ ఈ విషయంలో ఒకటి కాదు రెండు కాదు అన్నిటినీ తుంగలో దొక్కు ఈ ఫారెస్ట్ యాక్ట్ కానీ ఇందాక నేను చెప్పినట్టు అసలు ఓనర్షిప్ లేదన్న విషయం పక్కన పెట్టి టీజీఐసి హ్యాస్ నో ఓనర్షిప్ ఆఫ్ ది ల్యాండ్ టీజీఐసి ఒక పేరుకొక ఒక జివో ఇచ్చారు తప్ప ఇంతవరకు సేల్ డీడ్ కాలేదు ఎలినేషన్ కాలేదు మ్యూటేషన్ కాలేదు టీజీఐసి ఈజ్ నాట్ ద ఓనర్ ఆఫ్ ది ల్యాండ్ కానీ ఆ ల్యాండ్ను టీజీఐఏసీ ఇక్కడ నేను ఊరికనేది మాట్లాడట్లేదు దిస్ ఈజ్ ద స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ డిపార్ట్మెంట్ స్టేట్మెంట్ ఆఫ్ ఎన్కంబరెన్స్ ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ భూములు తన కాకపోయినప్పటికీ ఏదైతే టీజీఐఏసీ ఆ బీకర్ అనే కంపెనీకి రాసిచ్చేసిందో దానికి సంబంధించిన వివరాలు ఈసీ ఎన్కంబరెన్స్ మీరు కూడా దొరుకుతుంది ఆన్లైన్ వెతికితే మీకు కూడా వెంటనే దొరుకుతుంది తనది కాదు భూమి కేవలం జీవో ఉంది తప్ప ఈరోజు వరకు సేల్ డీడ్ కాలేదు మ్యూటేషన్ కాలేదు అయినా తనది కాని భూమిని తాకట్టు పెట్టి టీజీఐఏసి ముఖ్యమంత్రి గారు అదేదో వారెవరో బ్రోకర్ సంస్థ చెప్పిందని పట్టుకొని పెట్టేసినారు పెట్టేస్తే జనరల్ ఏమవుతుంది లోన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యేటప్పుడు మూడు నాలుగు విషయాలు చూసుకుంటారు ఏ బ్యాంక్ అయినా కూడా ఏం చూస్తారు మార్కెట్ వాల్యూ ఎంత రిజిస్ట్రేషన్ వాల్యూ ఎంత ఇది ఒకవేళ నేను లోన్ ఇస్తే మళ్ళీ తిరిగి నాకు పైసలు వస్తాయా ఇవన్నీ చూసుకొనే ఇస్తారు కానీ ఇక్కడేం జరిగింది అసలు ఈ భూమికి యాజమాన్య పత్రాలు లేవు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ లేదు దట్ ఇట్ సెల్ఫ్ ఇస్ అ బిగ్ క్రైమ్ ఫస్ట్ టీజీఐసిని ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ని ఇండస్ట్రీస్ సెక్రటరీని జైల్లో వేసేంత పవర్ఫుల్ ఎవిడెన్స్ ఇక్కడే ఉంది నీది కాని భూమిని అమ్ముతావు అసలు ఇప్పుడు రంగారావు గారు భూమి లేదా ఆయన ఒక ఫ్లాట్ ఉంది నేను పెట్టి తీసుకున్నాను అనుకోండి డబ్బులు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చే ఎవడన్నా ఇస్తే వాడిది తప్పే అవుతుంది నాది కూడా తప్పే అవుతుంది ఆయన నాది కాని దాన్ని తీసుకుపోయి నేను పెడితే నాది తప్పే ఇచ్చే ఇన్స్టిట్యూషన్ కూడా తప్పే అవుతుంది అట్లాగే ఇక్కడ తనకు సంబంధం లేని భూమిని ఇవాళ రిజిస్ట్రేషన్ పత్రం లేదు యాజమాన్య పత్రం లేదు ఏది లేకపోయినప్పటికీ ఒక నామమాత్రపు జివో అది కూడా ఎప్పుడు ఇచ్చారు ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగులో జివో నెంబర్ ఫిఫ్టీ ఫోర్ ప్రకారం ఇచ్చేస్తున్నాం భూములు అని చెప్పి పేపర్ మీద మాత్రం ఇచ్చేసినారు పేపర్ మీద తప్ప తర్వాత ఫాలోఅప్ లేదు సేల్ డీడ్ లేదు రిజిస్ట్రేషన్ లేదు మ్యూటేషన్ లేదు ఏది జరగలేదు కేవలం టైటిల్ ట్రాన్స్ఫర్ కూడా కాకుండానే నాది అని టీజీఐసి బ్యాంకుల దగ్గరికి బ్రోకర్ల దగ్గరికి పోయింది దట్ ఈస్ ద బిగ్గెస్ట్ క్రైమ్ నెంబర్ వన్ రెండవది ఈ మోసపూరితమైన ఈ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ని ఆమోదించడం రెండవ కుంభకోణం అసలు సరే వీళ్ళు తప్పు చేస్తున్నారు టీజీఐసి వాళ్ళు నాది కాని భూమి పెడుతున్నారు ఇచ్చేవాడికన్నా బుద్ధి ఉండాలి కదా చూసుకోవాలి కదా డ్యూ డిలిజెన్స్ చేయాలి కదా కానీ ఆగమేఘాల మీద అసలు టైటిల్ చూడు చూడకుండా ఓనర్షిప్ ఉందా లేదా చూడకుండా ఈ మధ్యలోవడ బ్రోకర్ ట్రస్ట్ అనేవాడు చెప్పాడు కాబట్టి బీకన్ అనే వాడికి ట్రాన్స్ఫర్ చేస్తూ టిఎస్ఐసి రాసిచ్చింది వాళ్ళు తీసుకున్నారు ఐసిఐసిఐ బ్యాంకు పదివేల కోట్లకు